మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajakumarudu సినిమాతో మొదటి హిట్ ను సొంతం చేసుకున్న Mahesh Babu ప్రిన్స్ గా తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ను ఏర్పాటు చేసుకున్నాడు. ఇక ఆ తర్వాత వరుస సినిమాలతో మంచి విజయాలను అందుకోవడమే కాకుండా ఇండస్ట్రీలో సూపర్ స్టార్ గా వాళ్ల నాన్నకి ఎలాంటి స్టార్ డమ్ అయితే ఉండేదో అంతటి క్రేజ్ ను సొంతం చేసుకుని ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరో రేస్ లో కొనసాగుతున్నాడు. ఇక ఇది ఇలా ఉంటే Mahesh Babu హీరోగా ఇరవై ఎనిమిది సినిమాలు పూర్తి చేసుకున్నప్పటికీ వాళ్ళ అక్క Indira Productions అనే ఒక బ్యానర్ ని స్థాపించింది. ఇక ఇప్పటి వరకు Mahesh Babu ఆ బ్యానర్ లో ఒక్క సినిమా కూడా చేయకపోవడానికి కారణం ఏంటి అనేది ఎవరికీ తెలియనప్పటికీ Mahesh Babu ఒక సినిమా చేసి ఆమెకి మంచి సక్సెస్ ని ఇస్తే బాగుంటుందని ట్రేడ్ పండితులు సైతం అభిప్రాయపడుతున్నారు. ఇక ఈ బ్యానర్ కి కూడా వీళ్ల అమ్మాయి అయిన ఇందిరా గారి పేరు పెట్టడం వల్ల ఆమె పరువు ప్రతిష్టలు పోకుండా ఉండాలంటే Mahesh Babu ఒక్కసారైనా వాళ్ల బ్యానర్ లో ఆమెకి సక్సెస్ ఇచ్చి మార్కెట్లోకి వదిలితే ఆమె సక్సెస్ ఫుల్ గా ఇండస్ట్రీలో కొనసాగుతుందంటూ చాలామంది వాళ్ల అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం Mahesh Babu మాత్రం Rajamouli తో పాన్ వరల్డ్ సినిమా చేయడానికి సిద్ధమవుతున్నాడు. ఇక ఇప్పుడు దానికి సంబంధించిన మేకోవర్ లో Mahesh Babu రెడీ అయినప్పటికీ Rajamouli ఈ సినిమాకి సంబంధించి ప్రీ ప్రొడక్షన్ వర్క్ లో బిజీగా ఉన్నాడు. అందువల్ల ఈ సినిమాకి మరి కొద్ది రోజులు టైం పట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.